ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి ఆదరించమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, గడిచిన రెండు రోజులు కొంత పనులు ప్రయాణాలని బట్టి వాక్యము పోస్ట్ చేయడం జరగలేదు. దయచేసి అర్థం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. రానున్న రోజులు మీరు ప్రార్థించండి. ప్రతిదినం వాక్యం పోస్ట్ చేయడానికి దేవుడు సహాయము కృపను అనుగ్రహించాలని మీ అనుదిన ప్రార్థనలో ఈ అనుదిన ధ్యానాల్ని జ్ఞాపకం చేసుకునండి. అనేక విధములైన సేవా పనులు, బాధ్యతలు, కొంత విరామం లేని ప్రయాణము, అనేక పనులు, కొంత అనారోగ్యము, వీటన్నిటిని బట్టి కొంత సమయము ఇవ్వలేకపోతున్నాను. కనుక మీరు అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుని ఈ పరిచర్య నిరాటంకంగా జరగాలి. అనేకులు వాక్యం వినడానికి, ఉదయకాలం కొంత దేవుని సన్నిధిలో సమయం గడపడానికి ఇది దోహదపడుతుందని, సహాయం చేస్తుందని నేను నమ్ముచున్నాను. ప్రియమైన వారలారా, ముప్పై ఏడవ కీర్తనలో ఒక అద్భుతమైనటువంటి మాటను దావీదు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో మనకు అందిస్తున్నారు. దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ, సమాధానపరచు వారి సంతతి నిలుచును, యథార్థవంతులను నిర్దోషులను చూడు, సమాధానపరచువారు నిలిచి ఉందురు. ఏ కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ గొడవలు జరగకుండా, తొందరలు జరగకుండా సమాధానపరచు వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ దినాన మనలో ఒక చెడ్డ సంస్కృతి ప్రారంభించబడింది. ఒకప్పుడు వార్తలు అంటే టీవీలో సాయంకాలం రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకి చాలా అవసరమైనవి, ముఖ్యమైన విషయాలు తెలుసుకొని అంతటితో నిద్రించేవారు, లేదా ఉదయకాలం పేపర్లో వాటిని చదివి కొంత సమయం తెలుసుకునేవారు. ఈ రోజులు ఇరవై నాలుగు గంటలు వార్తలు వస్తున్నాయి. అవన్నీ అవసరమైన వార్తలేనా? అయితే వాటిని చూడాలని అవసరం ఉన్నవి లేని సంచలనంతో కూడినటువంటి వార్తలు రాస్తున్నారు, పుట్టిస్తున్నారు. ఏదో సంచలనం సృష్టించాలి, ఏదో జరిగిపోతుంది, ఏమో అయిపోతుంది, తెలుసుకోవాలి, కలవరము, ఇబ్బంది, ఇటువంటివి కలగజేస్తున్నారు. కనుక మానవ హృదయము ఏదో దాగి ఉంది, ఏదో జరిగిపోతుంది, ఏదో తొందర, ఏదో కుట్ర, ఇటువంటి ఆలోచనల వైపు మన మనస్సు వెళ్ళిపోతూ ఉంది. ప్రియమైన వారలారా, ఈ దినం మానవ జీవితం ఇటువంటి స్థితిగతుల గుండా వెళ్తుంది. ఇది మేలైంది కాదు. సమాధానపరచడము చాలా ప్రాముఖ్యమైంది. ఎక్కడైనా సరే గొడవ జరగకుండా ప్రేమతో, శాంతితో, ఆనందంగా ఉండడానికి సంసిద్ధత కలిగించి, సమాధానపరిచి, ప్రేమతో కూడినటువంటి పరిస్థితిని కలుగజేయుట ప్రాముఖ్యమైన విషయం.
దేవుడు అటువంటి నడిపింపును కోరుతున్నాడు, అటువంటి స్థితిని కోరుతున్నాడు, అటువంటి పరిస్థితి కలగాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. అటువంటి వారు నిలిచి ఉంటారు. సమాధానపరచు వారి గురించి అద్భుతమైన మాటలు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారు. సమాధానపరచువారు దేవుని పిల్లలు. అంటే దేవుని గుణలక్షణాల్లో, దేవుని ప్రేమలో, దేవుని హృదయంలో ఉంది. దేవుడు నరులను సమాధానపరచడానికి వచ్చినారు, తిరిగి దేవునితో ఐక్యపరచడానికి వచ్చినారు. క్రిస్మస్ పాటల్లో Hark the Herald Angel Sings మనం పాడతాం. గాడ్ ఇన్ సిన్నర్స్ రీకన్సైల్డ్. పాపులు దేవునితో సమాధానపడి తిరిగి దేవుని వైపు రావడానికి యేసు ప్రభుల వారి జననం. కనుక సమాధానపడడం, తగ్గించుకోవడం, క్షమించడం, కలిసి ఉండడం ప్రభు దృష్టిలో ప్రాముఖ్యమైనటువంటిది. కనుక దాని కొరకు ఆలోచన, తపన కలిగి ఉండవలసినటువంటి అవసరత మనలో ఎంతైనా ఉంది ప్రేమైన వారలారా. కనుక నేటి ఉదయకాలము సమాధానపరిచే వారిగా ఉండాలి. వారు నిలిచి ఉంటారు. గొడవలు పెట్టేవారు నిలిచి ఉండరు, కుట్రలు చేయవారు నిలిచి ఉండరు, లేనివి పుట్టించువారు నిలిచి ఉండరు, స్వలాభం కొరకు ఇతరుల మీద అన్యాయంగా మాట్లాడడం నిలిచి ఉండదు. ఒకవేళ గతంలో తెలిసి తెలియని స్థితిలో అటువంటివి చేస్తే ఈ దినం ప్రభుని అడిగి ప్రభు క్షమించమని కోరుకొని అటువంటివి మాని సమాధానపరచు జీవితంలో ఉండు కృప దేవుడు కలుగజేయనిగాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం విన్న వారిని దీవించి ఈ వారమంతటికి కావాల్సిన నీ నడిపింపు, నీ సహాయం, మీ కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.